Hello friends, నేను మీ Mamata. Welcome to Mamatha's kitchen. ఈరోజు మన కిచెన్లో ఇలా సింపుల్గా ఉల్లిపాయ రైస్ని చేసి చూపించబోతున్నాను. ఇంట్లో కూరగాయలు లేకపోయినా, వంటచేసే టైం లేకపోయినా ఇలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో ఉల్లిపాయ రైస్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇంకోసారి చేయమని అడుగుతారు. ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత శనగపప్పు, ఆవాలు ఇలా వన్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త చిటపటలాడాక వన్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు పల్లీలని వేసుకోవాలి. మీకు కావాలంటే శనగపప్పులు కూడా పిల్లలు తింటారు అంటే ఇంకొంచెం ఎక్కువగా వేసుకోండి. ఇలా వేగుతుండగానే కరివేపాకుని ఒక రెండు రెబ్బల వరకు వేసుకోండి. ఇలా పల్లీలు కాస్త ఫ్రై అయ్యాక సన్నగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయలను ఒక మీడియం సైజ్ రెండు ఉల్లిపాయలని విధంగా కట్ చేసుకొని ఇలా వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయల్ని. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అవుతుండగా పచ్చిమిర్చిని ఒక నాలుగు వరకు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలు రెండు కూడా బాగా ఫ్రై అయ్యేలాగా ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అంటే మనకి టేస్ట్కి తగ్గట్టుగా ఒక టూ టేబుల్ స్పూన్, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇవన్నీ వేసుకున్నాక వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ పూర్తిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి లాస్ట్గా పుదీనా ఉంటే పుదీనా, లేదా కొత్తిమీర ఉంటే కొత్తిమీర ఇలా టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొత్తిమీర వేసుకున్నాక వన్ మినిట్ వరకు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే అన్నాన్ని ఉడికించుకొని కాస్త చల్లార పెట్టుకోవాలండి. ఇలా అన్నం ఉడికించేటప్పుడు మాత్రం ఆయిల్ కొంచెం వేయండి, పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు చల్లారిన అన్నాన్ని ఈ విధంగా వేసుకొని ఈ ఫ్రైలో మనము అన్నాన్ని అంతా కూడా ఈ విధంగా కలిపినామంటే మనకి ఉల్లిపాయ రైస్ అనేది రెడీ అయిపోతుంది. మీరు కావాలంటే నైట్ మిగిలిన చద్దన్నాన్ని కూడా ఈ విధంగా పోపులాగా వేసుకుంటే మనకి పిల్లలకి మార్నింగ్ టిఫిన్లోకి అవుతుంది, లేదా మార్నింగ్ వేడి వేడి రైస్తో చేసి లంచ్ బాక్స్లోకి అవుతుంది. ఎలా చేసినా బాగుంటుందండి. సో ఇదంతా కూడా కలిపేశాక స్టవ్ ఆఫ్ చేస్తే మనకి ఉల్లిపాయ రైస్ అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనము తినే ముందు దీంట్లో కాస్త లెమన్ పిండుకొని ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇలా ఉల్లిపాయలు పెట్టుకుంటూ తిన్నామంటే ఇంకా అద్దిరిపోతుందండి టేస్ట్. చూసారు కదా, ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ ట్రై చేశాక ఎలా వచ్చింది ఏంటని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ వీడియో చూశాక యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్ చేయండి. And thanks for watching.